నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జాతీయ సమైక్యతా దీపం. ఒక మహానాయకుడంటే ఆయన చింతన భవిష్యత్తుకు దారి చూపాలి. దేశభక్తుడు అంటే ఆయన జాడ చరిత్రలో దర్శనమివ్వాలి. ఆయన భవిష్యత్ దర్శనం చరిత్ర మీద జాడ మనం చూడగలిగేది ఆయన చేసిన త్యాగంలోనే. డాక్టర్ shyama prasad mukherjee జీవితంలో ఇవి దర్శనమిస్తాయి. ఆయన హిందూ మహాసభలో పనిచేశారు. తర్వాత భారతీయ జనసంఘ్ని స్థాపించారు. స్వాతంత్రోద్యమ ప్రస్థానం అందులోని మంచి చెడు ఎరిగిన నేతగా ఆయన చేసిన భవిష్యత్ దర్శనం ఐక్య కశ్మీరం. భారత జాతీయ కాంగ్రెస్ నేతల తప్పటడుగుల కారణంగా భారతావనికి కిరీటం వంటి కశ్మీరం చిక్కుల్లో పడింది. ఆయన దృష్టి కారణంగానే తర్వాత ఆయన చింతనకి వారసులు కశ్మీర్పై వాస్తవిక విధానం అనుసరించారు. దేశ ఐక్యతకు కట్టుబడ్డారు. అందుకే కశ్మీర్ కోసం ఆయన పోరాడుతూ నేలకొరిగిన జూన్ ఇరవై మూడు ఏనాటికి విస్మరించ వీలులేని రోజుగా మారింది. ఆయన బలిదానం రోజూ దేశ సమైక్యతకు ఎదురవుతున్న సవాళ్లను చర్చించే సందర్భంగా మార్చుకోవాలి. జూన్ ఇరవై మూడున ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన సందేశం ఇదే చెప్తోంది. దేశ ఐక్యతకు మీరు చేసిన నిరుపమాన త్యాగం సదా ఐక్యతా మంత్రానికి అంతా కటిబద్ధులమని దేశభక్తులంతా ముక్తకంఠంతో పలికారు. ఈ సందర్భాన్ని పునఃసంస్కరించుకుని వ్యాసం. జూన్ ఇరవై మూడును డాక్టర్ shyama prasad mukherjee బలిదాన్ దివస్గా జరుపుకుంటూ ఉంటాం. సంకల్పంతో ఆశయ సిద్ధిని ఎలా సాధించగలమో వారి జీవితమే ఒక గొప్ప ఉదాహరణ. ఈ సందర్భం ఆ విషయాన్ని తెలియజేస్తుంది. వారు జీవితకాలంలో నమ్మిన పోరాడిన సిద్ధాంతం మన దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు జెండాలు, ఇద్దరు ప్రధానుల వ్యవస్థ నడవదు నడవదు అని. దాని కొరకే కడవరకు పోరాడి తాను నమ్మిన సిద్ధాంతానికి జీవితాన్ని అర్పించారు శ్యామాప్రసాద్. ఆయన చింతన ఒక జ్వాల, ఆయన మార్గం దేశ సమైక్యతకు సూత్రం. శ్యామాప్రసాద్ జులై ఆరు పంతొమ్మిది వందల ఒకటిన కలకత్తాలో జన్మించారు. భారత మేధో సంపదకు మహోన్నత తార్కాణంగా నిలిచిన నర్ అశుతోష్ ముఖర్జీ కుమారుడాయన. చిన్ననాటి నుంచే అసాధారణ మేధస్సు కలిగిన శ్యామాప్రసాద్ కలకత్తాలోని ప్రెసిడెన్సీ కళాశాల ఆంగ్ల సాహిత్యంలో బిఏ, ఆ తర్వాత ఎంఏ, బిఎల్ పూర్తి చేశారు. కేవలం ఇరవై మూడేళ్ల వయసులోనే లండన్లోని లింకన్ ఇన్ విద్యాలయం నుంచి బారిస్టర్ పట్టా పొందారు. బ్రిటిష్ పాలనలో భారతీయుడిగా ఇది ఒక అరుదైన ఘనత. కేవలం ముప్పై మూడేళ్ల వయసులో శ్యామాప్రసాద్ కలకత్తా విశ్వవిద్యాలయం ఉపకులపతిగా నియమితులయ్యారు. ఆయన పదవీకాలం విద్యారంగానికి ఒక కొత్త బాట చూపింది. భారతీయ భాషలకు ప్రోత్సాహం, శాస్త్రీయ విద్యాభివృద్ధి, మహిళా విద్యకు ఆసక్తి, విద్య ద్వారా జాతీయ చైతన్యాన్ని ప్రేరేపించటం వంటి అంశాలను ఆయన పరిచయం చేశారు. విద్య అంటే కేవలం పాఠాలు కాదు, అది దేశానికి ఆత్మను నూరిపోసే సాధనం అని వారి నమ్మకం. కాంగ్రెస్, హిందూ మహాసభ, జాతీయ చైతన్యం వారిలో ముప్పెరుగుని కనిపిస్తాయి. అయితే కాంగ్రెస్ పై అభిప్రాయం తర్వాత పలుచబడింది. స్వాతంత్రోద్యమం ఒక దశలో భారత జాతీయ కాంగ్రెస్ వెంట నడవని వారు దేశంలో తక్కువ. శ్యామాప్రసాద్ కూడా కాంగ్రెస్ పట్ల మానసిక అనురక్తితో రాజకీయ జీవితం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బెంగాల్ శాసనమండలికి ఎన్నికయ్యారు. అయితే ముస్లిం లీగ్కు అండగా కాంగ్రెస్ వ్యవహరించడాన్ని చూసి ఆయన అసహనం వ్యక్తం చేశారు. తర్వాత ఆయన దృష్టి అఖిల భారత హిందూ సభ వైపు మళ్లింది. పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు హిందూ మహాసభ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన ప్రయత్నం హిందూ స్వాభిమానం పేరుతో విభజనకు వ్యతిరేకంగా జాతీయ ఐక్యతకు తన శక్తినంతా వినియోగించారు. ఒక రాజకీయ నాయకుడిగానే కాకుండా సేవా తత్పరతతో బెంగాల్ కరువు సమయంలో పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపట్టారు. బెంగాల్ కరువు, బ్రిటిష్ జాతి సృష్టి, రెండో ప్రపంచ యుద్ధం కోసం బెంగాల్ను బలిపెట్టారు. అందుకే బ్రిటిష్ పాలనలోని క్షమార్హం కాని ఈ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా విమర్శించారు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున దేశానికి స్వాతంత్ర్యం లభించిన అనంతరం నెహ్రూ తొలి కేబినెట్లో పరిశ్రమలు, సరఫరా శాఖ మంత్రిగా నియమితులైన ముఖర్జీ త్వరలోనే ఆలోచనాత్మక విభేదాలకు గురయ్యారు. నెహ్రూ విధానాలు దేశాన్ని బలహీనపరచడమే కాకుండా మున్ముందు దేశ సమగ్రతకు ముప్పు వాటిల్లుతుందని ముందే ఊహించారు. అనునిత్యం నెహ్రూతో ధార్మిక, జాతీయ, భారత భవిష్యత్తుపై శ్యామాప్రసాద్ వివాదం కొనసాగింది. అసలు ఆ తరహా భారత విభజననే శ్యామాప్రసాద్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఆనాడు శ్యామాప్రసాద్ వంటి వారు మత పునాది మీద దేశాన్ని చీల్చటాన్ని ఎంత తీవ్రంగా వ్యతిరేకించినా చివరికి అదే జరిగింది. రాజ్యాంగ రచన సమయంలో ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకిస్తూ ఇది దేశాన్ని చీల్చుతుందని ముఖర్జీ హెచ్చరించారు. అల్పసంఖ్యాక వర్గాల గొంతెమ్మ కోరికలను దేశ శ్రేయస్సు విషయంలో వారి తీరుపై విమర్శలు గుప్పించారు. పాకిస్తాన్పై నెహ్రూ అనుకూల వైఖరిపై ధ్వజమెత్తారు. నెహ్రూ లియాఖత్ ఒప్పందం విషయంలోనూ ఆయన విభేదించారు. ఈ ఒప్పందం ఫలితం తూర్పు పాకిస్తాన్లో హిందువుల హక్కులను నిర్లక్ష్యం చేయటానికే ఉపయోగపడుతుందని విమర్శించారు. ఈ తీవ్ర విభేదాల మధ్య పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్లో మంత్రి పదవికి రాజీనామా చేసి ఇలా ప్రకటించారు. దేశాన్ని బలహీనపరిచే విధానాల్లో భాగస్వామిగా ఉండలేను అని ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి కాంగ్రెస్తో పాటు దేశంలో చాలా రాజకీయ పక్షాలు పనిచేస్తున్నాయి. కానీ వేటిలోనూ నిర్మాణాత్మక ఉద్దేశాలు లేవు, ఆశయాలు లేవు. ఆ నేపథ్యంలో దేశభక్తి, జాతీయవాదం, భారత మూలధర్మం ఆధారంగా భారత్ను నిర్మించే దిశగా భారతీయ జనసంఘ స్థాపించారు. ఆ పార్టీ తర్వాతి అవతారమే ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. జనసంఘ్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆర్ఎస్ఎస్ మద్దతుతో ప్రారంభించారు. దేశం మతం ప్రాతిపదికగా చీలిపోవటం, ఎంత తీవ్ర పరిణామాలకు దారితీస్తుందో ఆనాడే ఊహించిన మేధావి శ్యామాప్రసాద్. బ్రిటిష్ పాలన కారణంగా దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్యల గురించి తీవ్రమైన ఆలోచనే దేశంలో రాజకీయ నాయకత్వంలో లేదు. అలాంటి సమయంలో దేశమనే చింతతను బలపరిచే తీరులో ఒక దేశం, ఒక రాజ్యాంగం, ఒక జెండా అనే మౌలిక స్వరూపం కోసం ఆయన కలగన్నారు. దీనిని నిలబెట్టడానికి, కొనసాగించడానికి అవసరమైన సాంస్కృతిక జాతీయతను ఆయన ప్రతిపాదించారు. ఆర్థిక స్వేచ్ఛకు తోడు దేశ భద్రతకు ప్రాధాన్యమిచ్చారు. ప్రత్యేక హోదా అనే భావనను తిరస్కరించారు. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, రెండు జెండాలు కుదరదు అన్నదే ఆయన నినాదం. అదే కశ్మీర్కు సంబంధించింది. ఆయన రాజ్యాంగ రచనా కమిటీ సభ్యుడు కాకపోయినా ఆ అంశం మీద శ్యామాప్రసాద్ చేసిన ప్రసంగాలు ఆలోచనాత్మకంగా, దూరదృష్టితో ఉండేవి. ఆయన హెచ్చరించిన విషయాలేంటో ఒకసారి గమనించాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ వల్ల దేశ విభజన ప్రమాదం అన్నారాయన. నూటికి నూరు పాళ్లు అదే నిజమైంది. సెక్యులరిజం పేరిట ఓటు బ్యాంకు రాజకీయాలు కూడా దేశ మౌలిక స్వరూపాన్ని మార్చేస్తాయని ఆయన హెచ్చరించారు. అదే నిజమైంది. ఆయన సూచించింది ఆధ్యాత్మిక ప్రజాస్వామ్యం, వికేంద్రీకరణతో కూడిన ఐక్యత. కశ్మీర్ కారణంగా భారతావని మీద రెండు జెండాలు ఎగిరాయి, రెండు రాజ్యాంగాలు అమలయ్యాయి. ఇది చాలు సార్వభౌమాధికారాన్ని కాంగ్రెస్ ఎంత హేళన చేసిందో తెలియడానికి. అప్పట్లో నెహ్రూ రాజ్యాంగంలోకి చొప్పించిన ఆర్టికల్ త్రీ సెవెంటీ కారణంగా భారతీయులందరికీ స్వేచ్ఛగా కశ్మీర్కు వెళ్లే అవకాశం ఉండేదే కాదు. అక్కడికి వెళ్లాలంటే పర్మిట్ తీసుకోవాలి. కానీ దేశభక్తి, దేశ ఐక్యతకు కట్టుబడిన శ్యామాప్రసాద్ పర్మిట్ అనే ఆ పదాన్ని వ్యతిరేకిస్తూ జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అనే స్ఫూర్తితో పంతొమ్మిది వందల యాభై మూడులో ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకిస్తూ కశ్మీర్లో అనుమతి లేకుండా ప్రవేశించేందుకు సత్యాగ్రహం చేపట్టారు. దేశానికి ఐక్యతా దీపంగా ఎగురుతున్న శ్యామాప్రసాద్ను నాటి కశ్మీర్ ప్రధాని షేక్ అబ్దుల్లా ప్రభుత్వం మే పదకొండున అరెస్టు చేసి నిషాత్ గార్డెన్లో నిర్బంధంలో ఉంచింది. జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల యాభై మూడున సందేహాస్పద పరిస్థితుల్లో నిర్బంధంలోనే వారు మృతి చెందారు. కేవలం యాభై ఒక్క సంవత్సరాలకే వారు తన ప్రాణాన్ని భారత ఐక్యత కోసం అర్పించారు. వారి మరణానికి కారణం విచారణ జరపాలని ఆయన తల్లి నెహ్రూని వేడుకున్న మౌనమే సమాధానమైంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అనే శ్యామాప్రసాద్ సంకల్పాన్ని సరిగ్గా అరవై ఆరు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ నెరవేర్చారు. రెండు వేల పంతొమ్మిది ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి వారి ఆత్మకు నివాళులర్పించారు. వారి జీవితం ఆశయ సాధనకు ఒక స్ఫూర్తి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అంటే ఆయన స్వప్నాన్ని సాకారం చెయ్యటమే. సాంస్కృతిక జాతీయత అనే భావనకు ఆయన ఒక కొత్త సూర్యోదయం. ఇంతింతై వటుడింతై అన్నట్టు bjp ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించటానికి శ్యామాప్రసాద్ బలిదానం బలమైన స్ఫూర్తి అంటే అతిశయోక్తి కాదు. డాక్టర్ shyama prasad mukherjee కేవలం రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక దేశభక్తుడు, శాస్త్రవేత్త, విద్యావేత్త, సంస్థాపకుడు, జాతీయ ఐక్యత కోసం ప్రాణం అర్పించిన వీరుడు. అంటే మనం ఎన్ని రోజులు జీవించాం అన్నది కాదు, ఎలా జీవించాం అనేదే ముఖ్యం. shyama prasad mukherjee వంటి నాయకులు ఆ రోజుల్లో కొందరైనా ఉన్నారు కాబట్టే దేశంలో కొన్ని మంచి ఆలోచనలతో ఉద్యమాలు నడిచాయి. లేకుంటే కేవలం పదవీ రాజకీయాలు మిగిలేవి, జాతీయతతో సంబంధం లేని తరాలు పుట్టుకొచ్చేవి. దీనిని నివారించిన ఘనత శ్యామాప్రసాద్దే. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక shyama prasad mukherjee జాతీయ సమైక్యతా దీపం. నమస్కారం.